నవరాత్రి ఉత్సవాలలో ఈ సంవత్సరం ప్రత్యేకంగా శ్రీ కాత్యాయని దేవి అలంకారం మనం ఈ సంవత్సరం దర్శించుకోబోతున్నాం. ఈ అలంకార విషయానికి వస్తే మహాలక్ష్మీదేవి, మహాచండీ అలంకారాలు ఉండగా ఐదవ రోజు నాడు శ్రీ కాత్యాయని దేవిగా అమ్మవారు మనందరినీ కూడా అనుగ్రహించబోతూ ఉన్నారు. అయితే ఈ కాత్యాయని దేవి అమ్మవారు ఒక చేతిలో ఖడ్గమును, మరొక చేతిలో పుష్పమును స్వీకరిస్తూ సింహ వాహన స్వరూపిణిగా అమ్మవారు భక్తులందరినీ కూడా అనుగ్రహించబోతున్నారు. ఇక ఈ అమ్మవారు ఆవిర్భావం కాత్యాయని మహర్షి యొక్క కన్న కూతురుగా జన్మించి కాత్యాయని దేవిగా అమ్మవారు జన్మించినది. ఇంకా ఈ అమ్మవారి యొక్క విశిష్టత ఏమిటంటే వివాహంలో ప్రతిబంధకాలు ఏర్పడుతున్న వారు కానీ, వివాహంలో ఆటంకాలు కలుగుతున్న వారు కానీ, వివాహంలో చిన్న చిన్న స్వల్ప దోషాలు ఉన్నవారైనా సరే ఎవరైనా కూడా సరే ఈ కాత్యాయని దేవి అమ్మవారిని దర్శించుకోవడం, పూజించుకోవడం వల్ల అద్భుతమైన ఫలితాలు కలిగి అతి శీఘ్రమే వివాహం జరుగుతుంది. ఇక ఈ అమ్మవారి యొక్క విశిష్టత స్కాంద పురాణంలో తెలియజేయబడింది. ఇంకనూ కూడా దేవీ భాగవతం, స్కాంద పురాణం, బ్రహ్మాండ పురాణం, శ్రీమద్ మహాభాగవతంలో కూడా అమ్మవారి స్వరూపం వివిధ రకాలుగా ఉన్నప్పటికీ కూడా శ్రీ కాత్యాయని దేవి అమ్మవారి యొక్క విశిష్టత చాలా విశేషమైనటువంటి. కావున ఈ నవరాత్రుల్లో తొమ్మిది రోజుల పాటు జరిగేటువంటి నవరాత్రులు ఈ సంవత్సరం పది రోజుల పాటు మనం అందరం కూడా నిర్వహించుకోబోతున్నాం. అందరూ కూడా భక్తి శ్రద్ధలతో అమ్మవారిని దర్శించండి, అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు కండి. శ్రీమాత్రే నమః.